Nani DTH and Tech channel. ఇప్పుడు మీకు ఒక మంచి వీడియో అయితే చూపిస్తాను. అది ఎక్కడ అంటే మా విలేజ్ దగ్గర kdpeta. ఇక్కడ చిన్నగాదుగుం దగ్గర ఒక bridge Construction అయితే జరుగుతుంది. ఇది చాలా హైట్, అలాగే చాలా పెద్దది కూడా. నేను ఎక్కడ కూడా ఇలాంటి bridge చూడలేదు మా చుట్టుపక్కల ఏరియాలో అయితే. సో ఇక్కడ వర్షాలు అవి పడినప్పుడు వాటర్ అయితే చాలా ఎక్కువగా ఫ్లో అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు పెద్ద పెద్ద పిల్లర్స్ యూజ్ చేసి చాలా పెద్ద bridge అయితే కడుతున్నారు. సో దానికోసం ముందుగానే పిల్లర్స్ రెడీ చేసుకొని వాటిని ట్రాలీలో పట్టుకెళ్ళి పెద్ద మిషన్స్ ద్వారా పైకి లేపి ఆ పెద్ద పెద్ద పిల్లర్స్ మీద అయితే పెడుతున్నారు. ఆ వీడియో అయితే రికార్డింగ్ చేశాను. సో మీకోసం అయితే చూపిస్తాను అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియో అయితే లైక్ చేయాలి, మర్చిపోవద్దు. సో వీడియో చూసేసేయండి. ఇక్కడ వాటర్ ఫ్లో తగ్గించడానికి చుట్టూ మట్టి అయితే వేసి కవర్ చేస్తారు. లేదంటే ఇక్కడ వాటర్ అనేది చాలా హైట్లో ఫ్లో అవుతుంది. సో bridge కన్స్ట్రక్షన్కి వచ్చిన మిషన్స్ అయితే చాలా పెద్దవి. మీకు ప్రతిదీ చూపిస్తాను, ఎక్కడ మిస్ కావద్దు, అలాగే స్కిప్ చేయొద్దు. చూసారు కదా ఈ మిషన్ ఎంత పొడుగ్గా ఉందో. సో ఆ హైట్కి వెళ్ళాలి అంటే ఇలాంటి మిషన్స్ యూజ్ చేయాలట. దానికోసం వాళ్ళందరూ చాలా కష్టపడుతున్నారు. సో మీరు కూడా చూడండి.
ఆ పిల్లర్స్ని తేల్చడానికి చాలా పెద్ద తీవ అయితే తీసుకొచ్చారు. అది చాలా వెయిట్ ఉంది, అలాగే చాలా గట్టిగా ఉంది. చూడండి ఎంత హార్డ్గా ఉందో. సో ఎక్కడ చిన్న డ్యామేజ్ అయినా సరే అక్కడ ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. సో అలాంటివి ఏం జరగకుండా వాళ్ళు ముందుగా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. లాగే మిషన్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అంట. అవి ఎక్కడి నుంచి బయట నుంచి తీసుకొచ్చారంట అవి. చూసారు కదా, నేను చాలా దగ్గరికి వెళ్ళి తీశాను. ఈ పెద్ద పెద్ద పిల్లర్స్ని పైకి మూవ్ చేయడానికి రెండు మిషన్స్ కూడా చాలా కాన్సన్ట్రేషన్తో వర్క్ చేస్తున్నాయి. వాళ్ళు ఈ హెవీ పిల్లర్స్ని పైకి తీసుకెళ్ళాలి అంటే వాళ్ళిద్దరి కమ్యూనికేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఎందుకు అంటే బ్యాలెన్స్ తప్పితే పడే అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా చాలా నెమ్మదిగా అయితే పైకి తీసుకొని వెళ్ళారు. చూడండి ఒకసారి.
మొత్తానికి అలాగే.
ఈ పిల్లర్స్ మొత్తం వాటిని అమర్చడానికి 2 డేస్ అయితే పట్టింది. సో పూర్తయిన తర్వాత ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడికి మీరు ఎవరైనా వచ్చి ఉంటే కింద కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు ప్లీజ్ నా కోసం. చూడండి, కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది, ఇలా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు దాని పైన అయితే రోడ్ అయితే వేస్తారు. దీనికోసం ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you, thank you so much. Next నేను రంపులైతే వెళ్తున్నాను. అక్కడ వీడియో అయితే చాలా బాగుంది. సో 2 డేస్లో అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి. బాయ్.